హలో ఫ్రెండ్స్, నమస్తే. ఐసీఐసీఐ బ్యాంక్ షాక్..ఇకపై మినిమం అకౌంట్ బ్యాలెన్స్ యాభై వేలకు పెంపు. ప్రముఖ I private bank ICICI తాజాగా తీసుకున్న నిర్ణయం కస్టమర్లు పెద్ద షాక్ ఇచ్చింది. ఆగస్టు ఒకటి నుంచి కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసేవారు ఇకపై మినిమం బ్యాలెన్స్ యాభై వేలు మెయింటైన్ చేయాలని స్పష్టం చేసింది. మీరు ఐసీఐసీఐ బ్యాంక్ అకౌంట్ వాడుతున్నారా? అయితే ఈ వార్త మీకోసం. ఎందుకంటే ఇటీవల ఐసీఐసీఐ బ్యాంక్ తన సేవింగ్స్ అకౌంట్ మినిమం బ్యాలెన్స్ విషయంలో కొత్త రూల్ తీసుకొచ్చింది. దీని ప్రకారం ముఖ్యంగా మెట్రో, అర్బన్ ఏరియాల సేవింగ్స్ అకౌంట్లకు మినిమం బ్యాలెన్స్ పదివేల రూపాయల నుంచి ఏకంగా యాభై వేల రూపాయలు పెంచేసింది. ఈ కొత్త రూల్ ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఓపెన్ అయ్యే అన్ని కొత్త అకౌంట్లకు వర్తిస్తుంది. ఈ విషయం శనివారం బ్యాంక్ విడుదల చేసిన సర్క్యులర్లో స్పష్టం చేసింది. అయితే దీంతో పాటు సెమీ అర్బన్, రూరల్ ఏరియాలో కూడా మినిమం బ్యాలెన్స్ పెంచారు. సెమీ అర్బన్ ప్రాంతాలు ఇప్పటివరకు ఐదు వేలు మినిమం బ్యాలెన్స్ ఉంటే ఇప్పుడు అది ఇరవై ఐదు వేల రూపాయలు పెరిగింది. అలాగే గ్రామీణ ప్రాంతాల బ్రాంచ్లో ఐదు వేల నుంచి పదివేల రూపాయలు పెంచారు. అంటే ఇప్పుడు ఎక్కడైనా సరే అకౌంట్లో ఎక్కువ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది.